ప్రస్తుత సార్వత్రిక ఎన్నికల్లో ఓట్లను లెక్కించే ప్రక్రియలో సూక్ష్మ పరిశీలకులు నిర్వహించే పాత్ర అత్యంత కీలకమని సాధారణ ఎన్నికల కౌంటింగ్ ప్రక్రియను శాంతియుతంగా నిర్వహించేందుకు కలిసికట్టుగా పనిచేయాలని కలెక్టర్ జిల్లా ఎన్నికల అధికారి డాక్టర్ మనజీర్ జిలానీ సుమన్ లెక్కింపు ప్రక్రియ సూక్ష్మ పరిశీలకులు అందజేశారు మంగ్ మంగళవారం అంబేద్కర్ ఆడిటోరియంలో జూన్ నాలుగు నిర్వహించనున్న లెక్కింపు ప్రక్రియపై శిక్షణ కార్యక్రమం నిర్వహించారు ఓట్లను లెక్కించే ప్రక్రియలో సూక్ష్మ పరిశీలకుల పాత్ర అత్యంత కీలకమన్నారు ఈ శిక్షణ తరగతుల కార్యక్రమంలో నోడల్ అధికారి ఎన్ బాలాజీ మాస్టర్ ట్రైనర్లు శేషగిరి మెప్మా పిడి కిరణ్ కుమార్ ఎల్డీఎం కిరణ్ సాంఘిక సంక్షేమ శాఖ ఉప సంచాలకులు విశ్వమోహన్ రెడ్డి సూక్ష్మ పరిశీలకులు పాల్గొన్నారు स्टेज संबंध आलिंग कंप्लीट को मैट्रोल इंपारटे रोल प्लेक्ट सक्से

Trained also, you are proper in the responsibility assigned to you. To the next stage, counting stage on the Peter Su, 4th June. Counting, holding 20 in Kajar, crucial counting. And to contain agents, observers. मैक्रो अबर वेरी इंपारटेंट इन सब महाराष्ट्र सो बोर्ड असम्लीस अदे विधाई పార్లమెంట్ కోసం కూడా కౌకింగ్ చేయడం జరుగుతుంది ప్రతి అసెంబ్లీ కాన్స్టిట్యు కోసం ఒక ఇంజనీరింగ్ కాలేజ్ నేపథ్యం జరుగుతుంది అదేవిధంగా ప్రతి పార్లమెంట్ సెగ్మెంట్కి అంటే చికాగోలం పార్లమెంట్ కాన్స్టిట్యున్సీలో ఏడు సెగ్మెంట్స్ ఉన్నాయి

So for हॉल में the fourteen fourteen tables are there. In each and every hall, there should be fourteen tables. Postal ballot counting is done in China. Different cases, so different number of people. It can be either three postal ballot tables, or it can be maximum four postal ballot tables. Assembly functions is done in பார்மினே கோஸ்டு டாலெசன் அமீனா இது நம்ம செப்ரேட் பாட் பட்னாலும் அத கரெக்ட் டேபிள்ஸ் பீஜர்ஸ் கரெக்ட் டேபிள்ஸ் கோஸ்டு டாலெசன் கோஸ்டு மொபைல் சோ ஆ டேபிள்ஸ் இருக்கೋದா காம்பிக் சாஃப்ட்வோர் பாட் வெச்சனரா ஓபன் மைக்ரோசோஃப்ட் கோட்ல இது காப்பிங்க